నా అనంతపూర్ ప్రజలకు శుభవార్త అండి. ప్లాట్ తీసుకున్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయితే ఫ్రీగా కల్పిస్తున్నారు. ప్లాట్ ధర కూడా చాలా అంటే చాలా రీజనబుల్ గా ఎవ్వరు ఇవ్వని విధంగా ఇక్కడ ప్లాట్స్ ప్రెసెంట్ సేల్ అయితే చేస్తున్నారు. కమర్షియల్ ప్లాట్స్ అయితే మీకు సిక్స్ సెంట్స్ నుంచి టెన్ సెంట్స్ వరకు ఉంటుంది. ఎనీ కమర్షియల్ పర్పస్ అండి, మీరు ప్లాట్ తీసుకుంటే బెస్ట్ గా అయితే ఉంటుంది అనమాట. నియర్ బై హైవే చూడొచ్చు, పక్కనే హైవే అండి. హైవే పక్కనే ప్లాట్స్ వేశారనమాట. డెవలప్మెంట్స్ కూడా చూడండి, చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఆల్రెడీ కంప్లీట్ చేశారు. ప్రతి ప్లాట్ కి పైప్ కనెక్షన్ వస్తుంది, ప్లాంటేషన్స్ వస్తాయి, థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి, ఫేసింగ్స్ కూడా ఆల్ అవైలబుల్ అండి. ఒకసారి కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకుంటే అనంతపురంలో ఎస్కే దాటంగానే నియర్ బై అయితే ఉంటుంది అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజ్ కి పుడమై ప్రాపర్టీస్. చెప్పుకుంటూ పోతే నియర్ లో చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఇంత మంచి వెంచర్ అసలు ఎప్పుడు మీకు అవైలబుల్ అయితే ఉండదు అనమాట. బెస్ట్ ప్రైస్ కి అయితే బెస్ట్ ప్లాట్స్ ఉన్నాయి. టోటల్ గా ఇది one point ninety five acres లో స్టార్ట్ చేశారనమాట. శ్రీవారి గార్డెన్స్ థర్టీ వన్ ప్లాట్స్ అయితే ఉంటాయి. ప్రతి ప్లాట్ కి అండి పైప్ కనెక్షన్ ఉంటుంది, ప్లాంటేషన్స్ ఉంటాయి, ఓపెన్ డ్రైనేజ్ ఉంటుంది, థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఓకే, ఈ విధంగా డెవలప్మెంట్స్ అయితే ఇస్తున్నారు. ప్రెసెంట్ చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి ఫ్రీగా రిజిస్ట్రేషన్ కల్పిస్తున్నారు, మిస్ చేసుకోవద్దండి. ఎస్కే యూనివర్సిటీకి నియర్ బై ఉంటుంది శ్రీవారి గార్డెన్స్. డిఎల్ఆర్ బిల్డర్స్ వాళ్ళు అయితే స్టార్ట్ చేశారు వెంచర్ అయితే. ఫేసింగ్స్ అయితే అన్ని అవైలబుల్ అండి అందరికీ అతి తక్కువ బడ్జెట్ లో. అసలు ఇక్కడ ఇస్తున్నటువంటి ప్రైస్ ఎక్కడ ఇవ్వరండి. కార్ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ కోసం అయితే ఒకసారి కంపల్సరీ కాల్ చేయండి, వినండి, ఆశ్చర్యపోతారు. అంత బెస్ట్ ప్రైస్ అయితే అనంతపురంలో ఎప్పుడు ఇవ్వని విధంగా మన డిఎల్ఆర్ బిల్డర్స్ వారు అయితే ఇస్తున్నారు. వెంచర్ నేమ్ కూడా శ్రీవారి గార్డెన్స్ అండి. కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి ఇప్పుడే విజిట్ అవ్వండి. మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.